నమస్తే అండి. సో ఈరోజు ఆ, తలగాసిపల్లి ఆ, క్రాస్లో ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది. అన్ఫార్చునేట్గా ఒక ఆర్టీసీ బస్ ఒక ఆటోని హిట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో as of now three deaths అయ్యి ఉన్నాయి. ఇంకా ఒక ఆ, కొంతమంది ఇంజూర్డ్ కూడా ఉన్నారు. సో అనంతపూర్ జీజీహెచ్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. That's all the update.
దురదృష్ట సంఘటన జరిగింది. ఈరోజు ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇంకోరు దావలో పోతూ చనిపోయారు. ఇంకా ఆరు మంది గాయాలతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకుంటారు. దీన్ని పరిశీలించి, పూర్వాపరాలు ఏమున్నాయి, ఎలా జరిగింది అంత పరిశీలించి, మరి ఆర్ఎం గారు, మేము చైర్మన్ గారితోనూ, మళ్ళీ వీలైతే ప్రభుత్వంతో మాట్లాడి చనిపోయిన కుటుంబాలకు న్యాయం చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
నమస్తే అండి. సో ఈరోజు ఆ, తలగాసిపల్లి ఆ, క్రాస్లో ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది. అన్ఫార్చునేట్గా ఒక ఆర్టీసీ బస్ ఒక ఆటోని హిట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో as of now three deaths అయ్యి ఉన్నాయి. ఇంకా ఒక ఆ, కొంతమంది ఇంజూర్డ్ కూడా ఉన్నారు. సో అనంతపూర్ జీజీహెచ్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. That's all the update.
దురదృష్ట సంఘటన జరిగింది. ఈరోజు ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇంకోరు దావలో పోతూ చనిపోయారు. ఇంకా ఆరు మంది గాయాలతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకుంటారు. దీన్ని పరిశీలించి, పూర్వాపరాలు ఏమున్నాయి, ఎలా జరిగింది అంత పరిశీలించి, మరి ఆర్ఎం గారు, మేము చైర్మన్ గారితోనూ, మళ్ళీ వీలైతే ప్రభుత్వంతో మాట్లాడి చనిపోయిన కుటుంబాలకు న్యాయం చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.